థ్యాంక్ యూ మన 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 సమస్యల్ని మనమే అడగాలి అని ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీతో అండ్ వచ్చిన పెద్దవాళ్ళందరూ మనకి సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్లీ థ్యాంక్ యూ అందరికి ఈ రోజు మనం అందరం ఇక్కడ మీట్ అవ్వడానికి అందరికీ తెలిసిందే ఏవైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్స్ ముందు మనకి ఇచ్చిన హామీలని నెరవేర్చాలని ఈ రోజు మనం ఇక్కడ అందరం గ్యాదర్ అయినాం అందులో మేజర్ డిమాండ్స్ ఏంటి గ్రూప్ టూ అండ్ త్రీ పోస్ట్ పెంచాలి ఎందుకు మనం అడుగుతున్నాము ఇది ఇది న్యాయబద్ధమైన కోరిక అన్నట కోరికనే కదా ఎందుకు అని అంటే ఖాళీలు ఉన్నాయి ఎన్ని రోజుల నుంచి మనం చదువులో ఉండిపోయినాం ఇంకా ఎన్ని రోజులు మనం ఇక్కడ ఇట్లనే ఉంచుతారు ఆల్రెడీ ఖాళీలు ఉన్నాయని మనకే తెలుసు గవర్నమెంట్ కి తెలుసు ఎందుకంటే గవర్నమెంట్ లో ఇప్పుడున్న ప్రతి ఒక్క పెద్ద మనిషి చెప్పిన మాట కమిటీ ప్రకారం మీరు వాళ్ళు చెప్పిన వేకెన్సీస్ ప్రకారం మీరు ఇవ్వాలి కదా ఎందుకు ఇవ్వట్లేదని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించిండ్రు అదే ఇప్పుడు మీ రూలింగ్ లోకి వచ్చారు ప్రశ్నించిన మీరే ఆ ఆ సమస్యను మీరు పక్కన పెడితే ఏం దానికి అర్థం ఏంటి అంటే ఇప్పుడు మేము ఓట్లేసే ఇది లేదు కాబట్టి మా గురించి పట్టించుకోరా పట్టించుకోకుండా రోడ్ల మీద ఇప్పుడు అప్పుడు ఏమన్నారు మీరు రోడ్ల మీదకి రాకుండా చూసుకునే బాధ్యత మారి అని మాట్లాడేవాళ్ళు ఇవాళ మేమందరం రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా నేను ఆ రోజు ప్రతి ఒక్క పెద్ద మనిషి ముందున్న పెద్ద మనుషులు ఎవరు ఏంటని అందరికీ తెలుసు వాళ్ళందరూ మనం నుండి కోర్టుల కేసుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మనతో చేపించినప్పుడు ఇవాళ ఎందుకు అవన్నీ మాట్లాడట్లేదు ఇవాళ కొంతమంది అంటారు ఆ మీ వచ్చిన తర్వాత కేసులన్నీ రిజాల్వ్ చేసి ఏ ప్రాబ్లం లేకుండా ఎగ్జామ్స్ కండక్ట్ అంటున్నారు అదే కేసు వేసిన పెద్ద మనిషి ఎవరు అనేది ఈరోజు నేను అడుగుతున్నా కేసు వేసి కేసు గెలిచిన తర్వాత కేసు వేసి కేసు గెలిచిన తర్వాత ఎవరైతే లాయర్స్ ఆ కేసు వాదించారో వాళ్ళని పిలిపించి సన్మానాలు చేసిన పెద్ద మనిషి ఎవరు ఆ పెద్ద మనిషి ఎక్కడ ఈ రోజు ఈ రోజు మా మా వన్ ప్రశ్నించే బాధ్యత మీకు లేదా ఆ రోజు తీసుకున్న బాధ్యత ఈ రోజు ఎక్కడ పోయింది మీ బాధ్యత సో మా ఖచ్చితంగా గ్రూప్ టూ ఎంత పోస్ట్లు పెంచాలి డిఎస్సి పోస్ట్లు డిఎస్సి వచ్చాయి డిఎస్సీ ఏమన్నారు అయితే ఐదు వేలు ఇరవై ఐదు వేలున్నాయి మేము వస్తే ఇరవై వేలు వేస్తాం మేము డిఎస్సి వేస్తాం ఇది మేజర్ డిమాండ్ వేయకుండా ఇష్టం ఉన్నట్టు డేట్లు చేసారు డేట్లు అన్ని ఎప్పుడు రిలీజ్ చేశారండి మనకి రైట్ బిఫోర్ ఎన్టీ ఎలక్షన్ చేశారు అంటే ఓట్లు కావాలన్నప్పుడు మా సమస్య వస్తుంది ఇప్పుడు ఓట్లతో పని లేదు కాబట్టి మా సమస్య గుర్తు రాదు అంతేనా అట్లే ఉన్నప్పుడు మీరు ఆ పద్ధతిలో ఆలోచిస్తే మేము కూడా మా నిరసనలు ఇవన్నీ ఎలా తెలిపాలో మాకు ఈ రోజు ఛాన్స్ లేకపోవచ్చు తర్వాత అయినా ఛాన్స్ వస్తుంది కదా అప్పుడైనా మేము చూపించగలతో మేమేంటి భయం ఏంటి అనేది అండ్ కొంతమంది ఎలక్షన్స్ ముందు మాది నిరుద్యోగులం మేము నిరుద్యోగులతోనే ఉంటాం మీరే మాకు ఇది స్టేజ్ల మీద ప్రెస్ మీట్లలో నిరుద్యోగుల వల్లనే గెలిచినాం అని అందరూ నిరుద్యోగులు నిరుద్యోగులను వాడుకున్నారు ఈ రోజు ఎందుకు మాట్లాడట్లేదు కనీసం కలవడానికి ఎందుకు ఛాన్స్ వస్తలేదు ఎంతో మంది గురుకుల అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు నిరసన తెలిపిండ్రు అంటే ఇంటికి బయట లో వచ్చినప్పుడు కనిపించలేదా వాళ్ళు మీడియాలలో కనిపించట్లేదా ఇవన్నీ కూడా దీన్ని దీన్ని బట్టి చూస్తుంటే మీరు ఖచ్చితంగా ఎంత నిర్లక్ష్యం వహించాలో అంత నిర్లక్ష్యం వహిస్తున్నారు మా పట్ల ఇంకొకటి ఇంకొక మేజర్ డిమాండ్ గ్రూప్ వన్ వన్ ఇస్ టూ హండ్రెడ్ ఈ గ్రూప్ వన్ వన్ ఇస్ టూ హండ్రెడ్ అనే డిమాండ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు చేయద్దు చేయొచ్చు వన్ ఇస్ టూ హండ్రెడ్ చేయొచ్చు అని బట్టి విక్రమార్త గారు మాట్లాడతారు జగ్గారెడ్డి మాట్లాడతారు అందరు ప్రతి ఒక్కరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరికీ అది న్యాయబద్ధం అనిపిస్తుంది రూలింగ్ లోకి వచ్చేసరికి న్యాయబద్ధం అనిపించదు లేదా ఈ రోజు ఎప్పుడైతే ప్రతిపక్షాలు రియాక్ట్ అయినాయో అప్పుడు ఒక్కొక్కరు బయటికి వచ్చి ప్రెస్ నీట్లు పెడతారు మళ్ళీ అంటారు ఇవే రూల్స్ ఇవే నోటిఫికేషన్ రూల్స్ పోవాలనుకున్నప్పుడు బీఆర్ఎస్ ఎందుకు ప్రశ్నించారు మా తరపు నుండి ప్రశ్నించారు కదా అది మీకు జరగాల్సిన న్యాయం అనుకునే మీరు ప్రశ్నించింది అదే న్యాయం ఇప్పుడు ఎందుకు చేయట్లేదు మీరు సో ఈ ఈ గ్రూప్ వన్ వన్ ఇస్ టూ హండ్రెడ్ అనేది కూడా మీరు చేయాల్సిందే చేయకపోతే ఇది జరుగుతూనే ఉంటది ఇప్పుడు ఈ రోజుతో పోయేది కాదు ఇది ఈ రోజుతో ఎవరు ఆపయ్యారు దీన్ని ఇంకా ఇట్లా డిఎస్సి ఉన్నాయి గురుకులాలు ఉన్నాయి ఇప్పుడు ఆ కొంతమంది ప్రెస్ గాంధీభవన్ ప్రెస్ మీట్లు పెట్టి సో మాట్లాడటం రాదండి కాంగ్రెస్ పెద్దలు అంత ఉంటే వచ్చి అశోక్ నగర్ లో మాట్లాడారు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్స్ ముందు రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టారు మరి ఎందుకు ఎందుకు రావట్లే నేను అడుగుతున్నా అంటే మా బాధ మీకు వినిపిస్తలేదా లేకపోతే ఈట ఎక్కువ పెద్ద ఎత్తున గోలు చేయమని చెప్తున్నారా ఇండైరెక్ట్ గా ఇదంతా కాదు ఖచ్చితంగా మా డిమాండ్స్ అన్ని మీరు నెరవేర్చాల్సిందే ఎందుకు ఇప్పుడు ఎలక్షన్స్ కంటే ముందు అశోక్ నగర్ లో ఒక ఇన్స్టిట్యూట్ పెద్ద మనిషి ఆ మధుయాజ్ కిని వాళ్ళందరినీ ఇన్స్టిట్యూట్ కి ఒక్కొక్కరికి ఫోన్ చేసి అమ్మా రండి ముఖ్యమైన వ్యక్తి వస్తున్నాడు ఇవాళ ఆ మన సమస్యలు పరిష్కరిస్తారు అనేసి మాట్లాడింది మరి ఈ రోజు ఎందుకు రావట్లే ఈ రోజు ఎందుకు ఏ పెద్ద మనిషి పిలవట్లే ఆయన ఇన్స్టిట్యూట్ కి ఎందుకు ఆయన పరవచ్చింది అంటే నీకు పదవి వస్తే నీ యాక నువ్వు సలహా ఇంట్లో ఉంటావు అవసరం లేదా మేము అడిగేది మాకు దక్కాల్సిన న్యాయం మాత్రమే మీ ఇంట్లోకెళ్ళి మీ జేబులకి వెళ్ళి పైసలు మాకు మాటూరి అని మేము అడుపుకోలేదు సో ఇవన్నీ మీరు డిమాండ్స్ అన్ని తీర్చాల్సిందే ఇంకొకటి ఆ జీవన్ రెడ్డి అంటారు వన్ ఇస్ టూ ఫిఫ్టీఏ వ్యాలిడ్ వన్ ఇస్ హండ్రెడ్ వ్యాలిడ్ కాదు ఏ స్టేట్ లో లేదు ఏం లేదంటే మరి ఏపీలో వన్ టూ హండ్రెడ్ ఎట్లా చేసావు ఎట్లా చేసి అంటున్నా అంటే వాళ్ళకి ఓన్లీ తెలంగాణ వర్తిస్తాయా అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వర్తిస్తాయా వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమో అది తప్పు ఇప్పుడు అది ఒప్పు ఎట్లా ఎట్లా ఒప్పు అవుతుంది ఇప్పుడు అది మళ్ళీ మాట్లాడతారు గ్రూప్ ఎంట్రీ పోస్ట్లు పెంచము నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ఇస్తామంటే ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్స్ అయితే చక్కగా చేయలేము మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తాము అంటే ఎట్లా నమ్మాలి మేము ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏమన్నారు మేము మాట్లాడుతుంటే పట్టించుకోలేదు ఎప్పుడైతే అపోజిషన్ బయటకు వచ్చి క్వశ్చన్ చేసిందో దీన్నంతా టీవీ చేయడం కోసము జాబ్ క్యాలెండర్ ఇస్తామని శ్రీధర్ బాబు అంటారు నేను ఒకటి అడుగుతున్నా అండి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఒక ప్రెస్ మీట్ లో ఒక మీడియా ముఖంగా అన్నారు మేము జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ ఇచ్చేస్తాం చూసుకోండి అన్నాడు అదే శ్రీధర్ బాబు ఏమన్నారు నిన్న ఆ జాబ్ క్యాలెండర్ తొందరలోనే ఇస్తాం అంటే మంత్రిలోకి ముఖ్యమంత్రిలోకి కోఆర్డినేషన్ లేదా మీరు మీ ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళు మాట్లాడతారా సెన్సిటివ్ విషయం మీకు చాలా చిన్న విషయం కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అది లైఫ్ లైఫ్ సమస్య ఎంతమంది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటుందో మీకు తెలియదా అదే సంవత్సరాల నుంచి ఉన్నాము ఏమంటే ముప్పై రోజులు పుస్తకాలు పక్కన పెట్టండి తర్వాత వచ్చే ప్రభుత్వం మనది మన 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 డిమాండ్స్ అన్ని తీరుస్తాయని ముప్పై రోజుల పుస్తకాలు ఇవాళ ఏది ఎవరు ఇప్పుడు మొన్న మొన్న చూసుకుంటే పీన్ మార్ మళ్ళన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటే ఏంటి అందరం చదువుకున్న లోట్లు వస్తున్నాయి పెద్ద మంచి తెలిసింది ఆ ప్రచారాలలో ఏం చెప్పిండు గ్రూప్ వన్ వన్ ఇస్ చేస్తాం చూడరు లేరా గ్రూప్ టూ టూ అండ్ త్రీ పోస్ట్ లో ఉంచుతాం చూడరు ఇవ్వండి లేరా అన్నది మళ్ళీ కాదు కలిగే కలగాలి ఇంకా టైం ఉంటది మన సమస్యలు మన బాధలు ముఖ్యమంత్రి వివరించడానికి టైం లేదు ఇంకో తిన్న వల్ల మళ్ళీ జియో ఫార్టీ సిక్స్ వాళ్ళకి మీరు న్యాయం చేసి మా ఎలక్షన్ కి ముందు మాట్లాడలేదు జియో ఫార్టీ సిక్స్ వాళ్ళని ఇవాళ ఎందుకు పెడుతున్నావు నువ్వు అట్ట వాళ్ళు తిప్పలేదు నువ్వు అందరి ముందు ఆ ఈ రోజు వాళ్ళు ఎందుకు పనిపిస్తలేదు మీకు ఆ రోజు న్యాయం అనిపించింది వాళ్ళు న్యాయం ఎందుకు అనిపిస్తలేదు ఇట్లా ప్రతి ఒక్క పెద్ద మనిషి మేసమే కాంగ్రెస్ నుంచి ఉన్న పెద్ద మనుషులు ఆ రోజు ప్రతి ఎమ్మెల్యే ఇప్పుడున్న ఎంపీలు అందరూ మినిస్టర్లు అందరూ మీకెందుకు మేమున్నాం చేసే బాధ్యత మాది అన్నప్పుడు ఆ రోజు ఉన్న బాధ్యత ఈ రోజు ఎందుకు లేదు ఇది మనం ప్రతి ఒక్కరం ఆలోచించుకోవాలి మన డిమాండ్స్ అన్ని నెరవేర్చాల్సిందే నెరవేర్చేదాకా మనం వదిలే ప్రసక్తే లేదు నేను ఇంకొక మెసేజ్ గవర్నమెంట్ కి ఇవ్వాలనుకుంటున్నా ఏంటి అంటే ఇప్పుడు మన తరపున రిప్రజెంటేటివ్స్ అని చెప్పుకొని తిరుగుతున్నారు ఒక ఇద్దరు ముగ్గురు ఆ ఇద్దరు ముగ్గురు వెనకాల తిరిగే పది ఇరవై మంది మాత్రమే నిరుద్యోగులు కాదు పార్క్ వచ్చి చూడండి నిరుద్యోగులున్నారు ఇరవై మందిని పైసలు ఇచ్చి ఎంటర్స్కొని తిప్పి వాళ్ళకు ముచ్చట చెప్పి కానియడం కాదు ఇప్పుడు వచ్చి మీకు సమాయవం చెప్పండి ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిరుద్యోగులు అది మీరు గుర్తు పెట్టుకొని ఏదైనా ఇన్ఫర్మేషన్ రాయాలని ఏమైనా కావాలన్నా నిరుద్యోగులు అందరూ అవైలబుల్ ఉంటారు వచ్చి నిరుద్యోగులతో మాట్లాడండి వాళ్ళిద్దరితో మాట్లాడండి మీరు మేమున్నాం మాతో మాట్లాడండి మా వి మా డిమాండ్స్ ఇవి మీరు చేయాల్సింది మాత్రం మీకు ఆప్షన్ లేదు సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ థ్యాంక్ యూ మీడియా అండ్ అందరు పెద్ద వాళ్ళకి